హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఇదిగో చూసారు కదా, నేను పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అందరి Bujjamma sisters family అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి.
సో చూసారు కదండి, మన బుజ్జమ్మ పూజ అయితే అయిపోయిందండి. తొలి ఏకాదశి అంటేనే మనకి పాములు, అదే బెల్లం తాలికలండి, అవి చేస్తుంది బుజ్జమ్మ. దానికోసం వాటర్ అయితే పెట్టేసుకుందండి. మేము ఈ చెంబుతోనే పిండి తీసుకున్నాం. దానికోసం ఒక చెంబుతో చెంబుడు పోసి కొంచెం ఎక్కువగా పోసిందండి వాటర్. దీన్ని అయితే ఉక్కడం అంటామండి. ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత అప్పుడు ఈ పిండి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది తడి పిండి, అంటే నైట్ నానబెట్టుకున్న బియ్యం పొద్దున్నే వార్చి మిక్సీ పట్టుకున్న పిండి అండి ఇది, పచ్చిపిండి. దీన్ని ఇలా ఉక్కడం పట్టుకొని బాగా దగ్గరకు పడాలండి. ఇది బాగా ఉడుకుతుంది. చిన్న సెగలో పెట్టేసి వదిలేస్తే కొంచెం సేపు అయిన తర్వాత దగ్గరకు అవుతుందండి. అలా బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గరకు అవుతుంది. ఇది ఇంకా కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించేసుకొని మనం అయితే తర్వాత పాములు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే అయిపోవచ్చిందండి. చూసారు కదా, ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తాలికల్లా చుట్టుకునే ముందు వాటర్ పెట్టేసుకుని అందులో బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇది కరిగి కొంచెం దాన్ని వడకట్టుకునే వరకు మరుగుతుందండి. ఈలోపు ఈ తాలికలు అయితే చుట్టేస్తుంది బుజ్జమ్మ. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని ఆన్లో పెట్టుకోండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో మా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. చూసారు కదండి, ఇలా మొత్తం చుట్టేసుకోవాలి. ఈ పిండి అంతా కొంచెం పిండి మిగిల్చిందండి, అంటే ఎక్కువగా నానబెట్టుకుంటాం కాబట్టి ఆ పిండితోనే, తడి పిండితోనే ఇలా చుట్టేసుకుంటే చేతికి అంటుకోకుండా ఈజీగా అయిపోతుంది. బుజ్జమ్మ అయితే ఇలా మొత్తం తాలికలన్నీ చుట్టేసిందండి. ఈ బియ్యం కోటా బియ్యం అండి, అంటే రేషన్ బియ్యంతో అయితే బాగా వస్తాయండి తాలికలు. మన పిఎల్ బియ్యం, సోనా మసూరి వీటికన్నా కూడా రేషన్ బియ్యంతో చాలా బాగా వస్తాయండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇవి అయ్యేలోపు ఇక్కడ బెల్లం ఆల్రెడీ వడకట్టేసి మళ్ళీ మరిగించేసుకుందండి బుజ్జమ్మ. బెల్లం అయితే బాగా తెల్లకాగింది. ఇప్పుడైతే అందులో చేసుకున్న తాలికలు యాడ్ చేస్తుంది. అన్నీ ఒకేసారి యాడ్ చేయకూడదండి, 2-3 దఫాలుగా యాడ్ చేయాలి. ఇప్పుడు కొన్ని యాడ్ చేసింది కదా, తర్వాత కూడా అలాగే 2-3 సార్లు యాడ్ చేసిందండి. మొత్తం అయితే అయిపోయినాయి. ఇదైతే ఒక పక్క ఉడుకుతూ ఉంటుందండి. పక్కన మళ్ళీ తొలి ఏకాదశికి కుడుములు కూడా చేసుకుంటాం కదండి, ఆ కుడుములు కూడా ప్రిపేర్ చేస్తుంది బుజ్జమ్మ. కుడుములకి మేము ఇంట్లో బియ్యమే వాడతామండి. అది రవ్వ పట్టించేసుకొని మిల్లు దగ్గర వాటితోనే చేస్తాము. చూసారు కదా, ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి ముందే. అలాగే పచ్చిశనగపప్పు అండి, అది ఆ కుడుములు తినేటప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తుంది. నానబెట్టుకుని వేసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు అండి. ఇది ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులో ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ వేసింది బుజ్జమ్మ, అందుకే ఒక గ్లాసు రవ్వ వేస్తుందండి. ఇలా రవ్వ కూడా యాడ్ చేసుకుని ఉండలు లేకుండా తిప్పేసుకొని దీన్ని కూడా బాగా ఉడికించుకోవాలండి.
అలాగే మీ ఇంట్లో తొలి ఏకాదశి పూజ ఎలా చేస్తారు, ప్లస్ మీరేం వండుకున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీ కామెంట్స్కి మేము రిప్లై ఇస్తాము. కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇవ్వలేకపోతున్నాము, ఎవరు ఏమనుకోవద్దండి. అందరి కామెంట్లు చదువుతున్నాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. సో ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. చూసారు కదండి, ఇది ఇలా కొంచెం కొంచెం ఉడుకుతూ దగ్గర అవుతుంది. బాగా దగ్గరగా ఉడికించుకోవాలండి. మన వాయిస్ అయితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, ఏమనుకోవద్దు. వర్షం అండి, ఎంత లోపలికి వెళ్ళి చేసినా కానీ ఆ వర్షం సౌండ్ వస్తూనే ఉంది, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. ఇది ఇలా అయిన తర్వాత ఉండలు అయితే చుట్టేసిందండి బుజ్జమ్మ. ఇంకా తను ఒక్కదే చేయడం వల్ల వీడియో షూట్ చేయడానికి అవ్వలేదండి ఉండలు చుట్టేటప్పుడు. ఇలా వాటర్ పెట్టుకుని మన ఇడ్లీ ఎలా అయితే ఉడకబెట్టుకుంటామో అలాగే ఉడికించేసిందండి. సో మన కుడుములు బెల్లం తాలికలు రెడీ అయిపోయినాయి. అమ్మమ్మ తాతయ్య కూడా రెడీగా ఉన్నారండి టేస్ట్ చూడడానికి. వీడియో అయితే ఇదేనండి. మేమైతే చాలా బాగా జరుపుకున్నాం, మీ అందరూ కూడా అలాగే జరుపుకుంటున్నారని అనుకుంటున్నాము. వీడియో చూసినందుకు thanks for watching. Have a nice day. Bye bye. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.